హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర పొడి చేసుకుందామండి. ఈ పొడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి చేసుకొని మనం 2 నెలల పాటు కూడా నిలవ పెట్టుకోవచ్చు. ఈ పొడిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ ఆయిల్, ఇప్పుడు కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, ఒక 3 స్పూన్స్ ఉద్దిపప్పు, అలాగే 3 స్పూన్స్ వచ్చేసి శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మినపప్పు దోరగా వేయించుకోవాలి. మినపప్పు సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. అప్పుడే మనకి పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇగోండి, ఇలా వేగిన తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనే శనగపప్పు కూడా వేయించుకుందాము. శనగపప్పు కూడా దోరగా మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించుకోండి. అప్పుడే మనకు పొడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా వేగిపోయాయండి. ప్లేట్లో పక్కన తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకునే కొత్తిమీర క్వాంటిటీని బట్టి ఇవన్నీ మనము వేసుకోవాలి. అలాగే ఒక పించు చింతపండు వేసుకోండి. ఇవన్నీ ఇలా వేయించుకున్నాక వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర ఎక్కువ వేగనవసరం లేదండి. జస్ట్ మనకి వాటిలో ఉన్న తడి అంతా పోయి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా కొత్తిమీర అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ మొత్తం కొత్తిమీర అంతా కూడా తడి లేకుండా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని చల్లార పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మనకి ఇలా రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి చల్లార పెట్టేసుకున్న ఈ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా లేకుండా కొంచెం బరకగా ఉండేటట్లు మిక్సీకి పట్టేసుకోండి. ఇగోండి, కొత్తిమీర పొడి రెడీ అయిపోయింది. దీనికి ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం తిరగమాత పెట్టి వేసుకోవచ్చు ఆవాలతో. నేనైతే ఇక్కడ తిరగమాత ఏం పెట్టట్లేదండి, ఇలాగే వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తిన్నారంటే కొత్తిమీర పొడి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఎప్పుడైనా కొంచెం కొత్తిమీర ఎక్కువ తెచ్చుకున్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా పొడి కొట్టేసుకొని పెట్టుకున్నామంటే నెల నుండి 2 నెలల పాటు నిలువ ఉంటుందండి కొత్తిమీర పొడి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, నోటికి కారకారంగా తినాలనిపించినప్పుడు ఇలా కొత్తిమీర పొడితో తిన్నారంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో ఇష్టం ఉండే వాళ్ళు 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.